నమస్తే, welcome to srikrishnamruthaalegalservices. This is Seshadri, advocate, High Court of A P and Telangana. న్యాయ సలహాలు, సూచనలు, అపాయింట్మెంట్ కోసం సంప్రదించవలసిన phone number nine five zero five two six double zero seven five. ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేసేటువంటి టాపిక్ ఏంటంటే క్రిమినల్ ఇంటిమిడేషన్. అంటే ఎవరైనా బెదిరింపులకు పాల్పడినా, మనల్ని బ్లాక్మెయిల్ చేసినా, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయమని చెప్పినా, స్త్రీలను హరాస్మెంట్ చేయమని చెప్పినా, బెదిరించమని చెప్పినా, అటువంటి వారిపైన చట్టరీత్యా ఎటువంటి చర్య తీసుకోవచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. గతంలో ఐపీసీ సెక్షన్ ఐదు వందల ఆరు ప్రకారం ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడితే రెండు సంవత్సరాల జైలు శిక్ష, జరిమానా విధించేవాళ్ళు. ఇప్పుడు మారినటువంటి భారతీయ న్యాయ సంహిత ప్రకారం ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశాలుంటాయి. అలానే జరిమానా కూడా విధించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యకలాపాలు, ఇటువంటి ప్రలోభాలకు ఎవ్వరు కూడా భయపడకుండా ధైర్యంగా ఎదిరించి అటువంటి బ్లాక్మెయిల్, బెదిరింపులు చేసేటువంటి వారిపైన మనం కేసు నమోదు చేసి వాళ్ళకి చట్టరీత్యా శిక్ష పడే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. న్యాయం పైన, చట్టాలపైన అవగాహన కల్పించుకోవాలని తెలియజేస్తున్నా friends. Thank you for watching my video. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thank you friends.